ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న బెంగాలీ స్టైల్ ఆలూ భర్తాని నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను. టేస్ట్ మటుకు చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయకపోతే వెంటనే వెళ్ళి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆనియన్స్, గుప్పెడు కరివేపాకుని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా రోస్ట్ అయ్యాక పక్కకు తీసేసుకోండి. అలాగే టమాటాలని, పొటాటోని కూడా వేసుకొని బాగా మగ్గాక రెండింటిని పక్కకు తీసేసుకోండి. మనం రోస్ట్ చేసినవి అన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని చేతితోటి బాగా మ్యాష్ చేసుకోండి. అవి మెత్తంగా అయ్యాక రుచికి సరిపడ ఉప్పును వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. టమాటా పైన ఉన్న తొక్కును తీసి టమాటాలని, పొటాటోని వేసుకొని మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని లడ్డులాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి.